సతీష్. వందనా గారు అంటున్నారు పల్లవి. హాయ్ పల్లవి గారు అంటున్నారు సతీష్. పాపం బిడ్డలు దడుచుకున్నారు నా హిందీకి. ఏ బాగానే చెప్పమ్మా, నాకు చదువుతూ రాలేదంతే. పల్లవి సతీష్ గారు అంటున్నారు. వందన పల్లవి అక్క హాయ్ అంటుంది. వచ్చేసమ్మా అంటుంది భాను. హాయ్ రా భాను. హాయ్ అమ్మా, శ్రీరామనవమి శుభాకాంక్షలు నీకు మీ కుటుంబ సభ్యులకి. ఆ శ్రీరాముడు అందరినీ చల్లగా చూసి కాపాడాలి. చల్లగా అంటే ఫ్రిడ్జ్ ఉండాలా అంటాడు మా శివనాగ వచ్చాడు అనుకో, అందరినీ భగవంతుడు కాసి కాపాడాలి. మళ్ళీ అందరికీ కూడా సక్సెస్ ఇవ్వాలి. మన నా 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 యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ బాగుండాలి, అలాగే నా ఫ్యామిలీ బాగుండాలి, అలాగే నా చుట్టాలు నా స్నేహితులు అందరూ బాగుండాలి. అమ్మ జిఆర్ మా అన్నయ్య వచ్చారు, అన్నయ్య వచ్చారు. శ్రీరామనవమి నా పుట్టినరోజు మరియు నాకు అవునమ్మా. అయ్యో ఇవాళ ఎన్ని పండగలో చూడండి అమ్మ. భాను సిస్ గుడ్ ఆఫ్టర్నూన్ అంటున్నారు పల్లవి. అమ్మ బాయ్. ఓకే నాన్న, భోంచేయి భోంచేయి అమ్మ పల్లవి. Thank you రా, thank you అమ్మ. అమ్మ జిఆర్ మా అన్నయ్య వచ్చారు. ఇవాళ పెళ్లి రోజు అన్నయ్య గారిది, పుట్టినరోజు. శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలి. పెళ్లి రోజు కూడా సంతోషంగా ఉండాలి మీరందరూ, మీరిద్దరూనని కోరుకుంటున్నాను. Thank you అమ్మా, thank you GR. Bhanu అక్క హాయ్. వందన హాయ్ అమ్మ. మన జిఆర్ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు, పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్పండి. అదిగో పల్లవి చెప్పింది జిఆర్ అన్న. పల్లవి హాయ్ జిఆర్ అన్న అంటుంది. భాను అక్క హాయ్ అంటున్నది వందన. ఇందాకే పూజలో అడిగాను మా రాముడిని ఈ వేసవిలో ఒకటి ఏసీ అందరికీ, ఏసీ కాదు సక్సెస్ కావాలి. నేను గుడికి వెళ్ళి కూడా అదే దండం పెట్టుకున్నా తెలుసా అందరికీ అందరికీ. అమ్మ మనం ఎంతో కష్టపడుతున్నాం, దేవుడికి తెలుసు. అందరూ శ్రీరామనవమి శుభాకాంక్షలు. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఏం తిన్నావు భాను, గుడికి వెళ్ళావా? నాకు ఇప్పుడు ఇందాక వచ్చాం, పొద్దుట వెళ్ళిపోయా. భోజనానికి వెళ్ళాము, భోజనం పెట్టారు. అయ్యో కామెంట్లు ఆగిపోయినాయి ఏంటో దేవుడా. లేదు. సీతారాముల కళ్యాణం చూతమురారండి. మళ్ళీ సాయంత్రం గుడికి వెళ్తాం. శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి. అవునా?
Okay okay. Hi sister Pallavi, ధన్యవాదాలు అంటున్నారమ్మా. జిఆర్ అన్నయ్యకి పుట్టినరోజు శుభాకాంక్షలు మరియు పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్పండి. మా శివనాగ్ వచ్చాడు. హలో అమ్మ శివనాగ, లైక్ 12. Thank you అమ్మా, thank you. Sri Rama Navami శుభాకాంక్షలు అమ్మ నీకు కూడా. మా రాముడు గుంపులో కొట్టడము తెలుసు, ఒక్కడే కొట్టడము తెలుసు రాముడికి కదా. తెలుసు, అన్నీ తెలుసు రాముడికి, తెలియంది ఏముంది. జిఆర్ గారు హ్యాపీ బర్త్డే టు you అంటుంది మా భాను. బర్త్డే ప్లస్ పెళ్లి రోజు కూడానంటమ్మా ఈరోజు. జిఆర్ నాకు అన్నయ్య, మరి మీకు నిజంగా ఒకే ఒక్క అన్నయ్య నాకు యూట్యూబ్ ఇచ్చిన అన్నయ్య. జిఆర్ గారు హ్యాపీ బర్త్డే టు you అంటున్నారు భాను. హాయ్ అమ్మ ఉదయలక్ష్మి, శ్రీరామనవమి శుభాకాంక్షలు అమ్మ నీకు కూడా. Thank you, thank you. భోంచేసావా? హాయ్ శివనాగ, శ్రీరామనవమి శుభాకాంక్షలు అంటుంది భాను. 13 లైక్. Thank you అమ్మ ఉదయలక్ష్మి. భోంచేసావా? గుడికి వెళ్ళారా? ఆనందంలో ఏంటో వచ్చేస్తున్నాయి పక్క నుంచి మనకి ఆనంద బాష్పాలు. సేమ్ టు యూరా నాన్న భాను అక్క అంటున్నారు మా శివనాగ. ఏదో జన్మల అనుబంధం, ఎన్నెన్నో జన్మల బంధం మీది నాది. అక్కడ వీడియోలు తెస్తుంటే అందరూ నవ్వుతున్నారు నన్ను. నవ్వనే అప్లోడ్ చేస్తా. హాయ్ సతీ పండు, సతీ పండు అంటున్నాడు. హాయ్ శివ అంటున్నాడు సతీష్. చేస్తానక్క అంటుంది, ఇంకా తినలేదా? హాయ్ భాను గారు ధన్యవాదాలు అంటున్నారు మా జిఆర్. జిఆర్ అని చెయ్యలేదు, చెయ్యి మరి, లేట్ అయిందిగా. ప్రేమ కనపడలేదట, ఇంకా గుళ్ళో ఉందేమో ఇందాక. అయ్యా ఓ ప్రేమోయ్, నువ్వు మాటలో వచ్చావు తల్లా. అగో మా వందన వచ్చింది చూడండి. జిఆర్ గారు.